నమస్కారం బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం నేను మీ కీర్తి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు గురువుగారిని అడిగి మనకున్న సందేహాలని నివృత్తి చేసుకుందాం నమస్కారం గురుగారు గురువుగారు ఇంట్లో శ్రీచక్రాన్ని పెట్టుకోవచ్చు అంటారా గురుగారు పెట్టుకుంటే ప్రతిరోజు ఎలా ఆరాధించాలి ఏ మంత్రాన్ని జపించాలంటారు గురువుగారు ఆ బాలగోపర్వాసన శ్రీచక్ర రాజనిలయ మధ్యే స్థితం అని అమ్మవారిని అనేక రకాలుగా మనం కోరుతూ కురుస్తూ ఉంటాం శ్రీచక్రము అనగా మనకు తీర్థరాజము అంటే గయ పక్షిరాజము అంటే గ్రద్ద చక్రరాజము అంటే శ్రీచక్రం దానికి మించింది లేదు యంత్రములలో చక్రములలో శ్రీచక్రానికి మించినటువంటిది లేదు అని ఒక విధానం ఆ శ్రీచక్రాన్ని ఎవ్వరూ పడితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోకూడదు సరదాగా కూడా ఇంట్లో పెట్టుకోకూడదు నువ్వు ఏదైనా షాపులో కొనుక్కొని ఇంట్లో పెట్టుకుంటే షాపులో వాడు అమ్ముకోవడానికి పెట్టుకున్నావాడు ఇంట్లో అందం కోసం నువ్వు పెట్టుకున్నావన్నట్టుగానే ఉండాలి తప్ప దానికి ఏ పసుపు కుంకం వేసినా అది నిత్యం అర్చన కూర్చునే ఉంటుంది ఇంకా ఓకే గురువాయ్ దాన్ని నార్మల్గా ఈ యొక్క ఋతుక్రమంగా ఉండేటువంటి స్త్రీలైతే అసలు వస్త చేయకూడదు ఓకే గురువాయ చాలామంది మనం చూస్తూ ఉంటాం శ్రీచక్రం అంటే అది ఎట్లా ఇదిట్లా ఇది ఎట్లా రకరకాలుగా భగవంతుడా ఆ మూర్ఖుల్ని క్షమించు ఏదో గొప్పతనంగా మాట్లాడుతున్నారు ఏదో చెయ్యాలి ఏదో చెప్పాలని చెప్పి మాట్లాడుతున్నారు ఏమి తెలియకపోయినా మొత్తాన్ని భ్రష్టత్వం చిందిస్తున్నారు భగవంతుడా ఏం చేస్తా మతిస్థిమితం లేకపోయి ఉండొచ్చు ఎలా పెడితే మాట్లాడుతున్నారు క్షమించు అని చెప్తూ ఉంటాం అడుగుతుంటాం అవును గురువుగా ఎందువల్లంటే శ్రీచక్ర రాజ నిలయం ఇంకా దానికి మించింది ఎక్కడా కూడా ఇంకా లేదు అటువంటి శ్రీచక్రాన్ని మనం మేపగలమా మేపటము అంటే దాన్ని ఆరాధించేటువంటి ప్రయత్నం మనం చేయగలమా మన వల్ల అవుతుందా పూర్తిగా ఒకసారి మనం శ్రీచక్రవావరణార్థన విధానాన్ని చేయాలంటే నాలుగైదు గంటలు పడుతుంది ఓకే ఓకే గురువు అపరిశుభ్రతగా ఉన్నటువంటి పరిస్ పరి ప్రదేశంలో శ్రీచక్రాన్ని అసలు మనం పెట్టకూడదు రెండు ఎవ్వరు కూడా ఇంట్లో శ్రీ చక్రాన్ని పెట్టుకోవద్దు అని నేను చెప్తా శ్రీ యంత్రం వేరు మేరు వేరమ్మ ఓకే గురువు యంత్రం అనేటువంటి విధానం ఒక రకంగా ఉంటుంది మేరు ఉంటే ఇంత హైట్ లో వస్తుంది గోపురం లాగా వస్తుంది అది మేరు చక్రం శ్రీ యంత్రం ఉంటే వెడల్పుగా ఒక మూడు మూడు బై మూడు అంగుళాలు నాలుగు బై నాలుగు అంగుళాలు వెడల్పుగా వస్తుంది అది యంత్రం యంత్రానికి చక్రానికి సంబంధం లేదు అదొక విధానాన్ని అనుసరిస్తుంది ఇది ఒక విధానాన్ని అనుసరిస్తుంది మీరు మన ఇంట్లో ఉన్నది అంటే ఎంతో నియమంగా మనం ఉండాలి లేదంటే దాని యొక్క ప్రభావం మనం చాలా దారుణంగానే అనుభవిస్తాం మనం చేయలేకపోయే ఏదైనా గుళ్ళో ఇచ్చేది అంటే నీళ్ళల్లో భారీ నీళ్ళలో వదిలేస్తే అది జలాధివాసంగా ఉండిపోతుంది కాబట్టి మనకు వచ్చేది అనర్థం ఎప్పుడు ఉండదు కానీ ఏ పరిస్థితులలో కూడా ఎవరో చెప్పారు వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు వీళ్ళు పెట్టుకోవచ్చున్నారు వాళ్ళు పెట్టుకోవచ్చు చెప్పారు వాళ్ళు పెట్టుకున్నారు వీళ్ళు పెట్టుకున్నారు ఇట్లా అట్లా అని చెప్పి కురువితో తల కుటుంబానికి కోరి కాష్టం అంటే నిప్పు అంటించుకోవద్దు ఇక కాదండి నేను నిప్పు అంటించుకుంటాను అంటే ఇంకోటి పెట్రోల్ పోస్తాడు నిప్పెక్కడ ఆగిపోతుంది భూ పెట్రోల్ పోస్తాడు ఆశనం అయ్యే దేవురు నేను కాదు కదా నేను వద్దా నన్ను పెట్టుకుంటా అన్నావు ఇంకొక వచ్చి ఆద్యమో పెట్రోల్ పోశాడు మండిపోయే దేవుడు అవుతారు వాళ్ళు కదా నేను కాదు కదా అవును నేను మండిపోతాను నేను నష్టపోతాను నేను ఆలోచిస్తా అవును గురువు అటుండప్పుడు నాకు సంబంధ నువ్వు నీ ఇబ్బందులు పడుతున్నప్పుడు అందులో నాకేంటి లాభం ఆలోచిస్తా కానీ నీ బంధువులు నాకు సంబంధం ఏంటి కానీ నేను కాస్త పెట్రోల్ పోస్తా కానీ ఏ పరిస్థితులలో కూడా గురు శ్రీచక్ర కదా అంటే వైదికంగా కాకుండా వ్యావహారికంగా వెళ్తే ఇంట్లోకి ఒక పెద్ద మనిషి వస్తున్నాడు అన్నప్పుడు ఆ పెద్ద మనిషి ఒక సింహాసనం మనం వేసినప్పుడు మనం ఎంతో ఉంటాం చాలా ఉంటాం అటువంటిది మనం సింహాసనం ఒక కుర్చీ వేస్తాం ఆ మనిషి మీద కూర్చుంటాం మళ్ళీ కాబట్టి కానీ ఒక అమ్మవారి సింహాసనం అనేటువంటిది ఉంది సీఎం కుర్చీ అందులో ఇంకొక సీఎం ఎవరు కూర్చోలేడుగా ఇంకొక సీఎం వచ్చి కూర్చుంటారు కానీ ఈ శ్రీచక్ర సింహాసనం మీద ఇంకో సీఎం కాదు ఇంకెవరు కూర్చోలేరు తప్పితే ఓకే శ్రీ చక్ర సింహాసనే అన్నప్పుడు ఆవిడందులో కూర్చోలేరు అధిష్టానం ఆవిడే అటువంటిది పూర్తిగా ధనానికే ఇంధనం అన్నిట్లకి అధిష్టానం పరాకాష్ఠ అయినటువంటిది శ్రీయంత్రం అనేటువంటిది మన ఇంట్లో పెట్టుకుంటాం మనం ఇంకెలా ఉండాలి అనేటువంటిది మనం తెలుసుకోవాలి కానీ మనకేంటంటే వాళ్ళ ఇంట్లో ఎవరో పెట్టుకున్నారు కాబట్టి నా ఇంట్లో నేను పెట్టుకుంటా నేను చేస్తాం వద్దు అంటే వినం మనకేంటంటే వాళ్ళు ఎందుకు పెట్టు వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు మనకి ఎందుకు పెట్టుకున్నారు నేను పెట్టుకుంటా వాళ్ళకి గడ్డి తిన్నారుగా నువ్వు అసలు తోటి మిక్చర్ తిను పెద్ద వాళ్ళు గడ్డి తింటే వాళ్ళకి తిండి లేదు కాబట్టి గడ్డి తిన్నారండి వాళ్ళు శ్రీచక్రం పెట్టుకుంటా నువ్వు పెట్టుకోవచ్చు వాళ్ళు గడ్డి తింటే మాత్రం నువ్వు గడ్డి తినవు నువ్వు కూడా వాళ్ళతో పాటు గడ్డి తౌడు మిక్చర్ ఎటువంటి తింటే అవి కూడా తిరగకూడదండి ఆల్రెడీ ఆవులకి పెట్టేవన్నీ మనమే తింటున్నాం తౌడు మిక్చర్ కూడా మనమే తింటే వాళ్ళకి విషయం చెప్తున్నా వాళ్ళు చేశారు నువ్వు చేయటం కాదు ఉనికి ఏంటి విధానం ఏంటి అనేటువంటి విషయాన్ని గ్రహించుకొని దాన్ని అనుసరించి వ్యవహారం చేసుకోగలిగితే జీవితం బాగుంటుంది అలా కాదు నేను పట్టిన గుండెలకి మూడే కాళ్ళు అనుకుంటే అసలు నేను పట్టిన గుండెల కాళ్ళే ఉండవు కానీ అందరికన్నా ముందు పరిగెలుస్తుంది అంట అవును అట్లా కాదు కదమ్మా ఏది అవసరం ఏది అనవసరం ఏది ఉంచుకోవాలి ఏది ఉంచుకోకూడదు ఏది రహస్యమైంది ఏది రహస్య కొరత కానిటువంటిది అనేటువంటి విషయాన్ని ముందు మనం గ్రహించాలి నన్ను అడిగితే లలితా సహస్రనామ పారాయం చేయడానికే ఎవరికి పడితే వాళ్ళకి అర్హత లేదు అంట లితా సహస్రనామం పారాయించి దానికి ఎవరికి వాళ్ళకి అర్హత లేదు ఉన్నప్పుడు శివచక్రాన్ని ఇంట్లో ఎట్లా పెట్టుకోవచ్చండి బుద్ధి జ్ఞానం ఉండొద్దు పెట్టుకునే వాళ్ళకి మేము చేస్తామండి ఎట్లా పూర్వం దీక్షించుకున్నానండి నాకు మన ఎవరు అడిగారు ఏదో విషయం వచ్చి నేను అన్నా నువ్వు నా దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడటం కాదు భర్త తోడు లేనిదే పరగృహంలో తల్లిదండ్రు కూడా వెళ్ళకూడదు అమ్మాయి వివాహం అయిన తర్వాత భర్త తోడు లేనిదే భర్త గురించి దింపి మళ్ళీ రావాలి భర్త నువ్వు వెనక వెనకాల వెళ్ళకూడదు భర్త తోడు లేనిదే నీ పుట్టింటికి కూడా నువ్వు వెళ్ళే అర్హత నీకు లేవు అటువంటిది ఏ ధర్మశాస్త్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతున్నావు మైకి పెట్టుకొని అంటే అలా కాదండి నాకేదో చెప్పాలి నన్ను ఏదో కన్విస్ చేయాలి ఆలోచనలు పక్కన పెట్టి ఓకే అసలు మీరు ముందు మైక్ ముందు వచ్చి కూర్చొని చెప్పడం మానేయండి మీరు చెప్పదలుచుకుంటే మీ భర్త గారిని కూర్చోబెట్టి మీకు మైక్ పెట్టుకొని సభాసుదులందరూ అందరూ చూస్తుండగా మీ గారి పాదాలకి నమస్కారం చేసి అప్పుడు అక్కడ కూర్చొని మీరు చెప్పండి అన్న అట్టట చేస్తామండి అంది అంటే నువ్వు చెప్తావు తప్ప వ్యవహారం చేయవా అది చెప్పే అర్హతే నీకు లేదు భర్తని నిందిస్తున్నాను భర్త ఇష్టమని మాట్లాడుతున్నావు నువ్వు నేను చేసుకుంటాను ఇన్ని ఇన్ని చేయరాని పనులన్నీ చేస్తూ శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకొని చెయ్యాలండి అని ఎట చెబుతున్నావు నువ్వు తప్పు కదమ్మా అంతే కదా జనాలకి కూడా వేలం వెర్రి అన్నట్టుగా ఎవరు ఏం చెప్తే కొత్తగా ఉంటే అది ఆలోచిస్తున్నారు చెప్తే నా చిన్నప్పటి నుంచి ఎవరు ఇలా చేయలేదు మా నాయనమ్మ ఇలా చేయడం చూడలేదు మా ఊర్లో నా చిన్నప్పుడు నేను నాకు తెలిసి ఇలా చేయలేదు ఇప్పుడు ఎందుకు చెబుతున్నారు ఇట్లా అది పెట్టుకోవచ్చు అది పెట్టుకొచ్చి కొంచెం ఆలోచించాలి ఓకే గురుగారు శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు అనే విషయాన్ని చాలా చక్కగా వివరించారు అంటే పెట్టుకోవచ్చా అనేది మా సందేహం గురుగారు మీ వివరణ ఏంది అంటే పెట్టుకోకపోతేనే మంచిది అని మాకు చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు గురుగారు